ఫ్రీ బస్ పథకాన్ని పెట్టి కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లను చిన్నచూపు చూసిందని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా Komaragiripatnam Odalarevu Mogallamuru auto union president Chegondi Peddiraju ఆవేదన వ్యక్తం చేశారు. తమ ఆటో డ్రైవర్ల ఉపాధిని పోగొట్టి తమను బిచ్చగాళ్లను చేసిందని వాపోయారు. ఈ ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీలను తక్షణమే నెరవేర్చాలని, లేని పక్షంలో రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి సరైన బుద్ధి చెబుతామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కూటమి నేతలు తమ కుటుంబాన్ని రోడ్డున పడకుండా చర్యలు చేపట్టాలని కొమరగిరిపట్నం ఓడలరేవు మొగళ్లమూరు యూనియన్ ప్రెసిడెంట్ సభ్యులు కోరారు. ఈ నెల పన్నెండు, పదమూడు తేదీలలో జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఆటో కార్మిక నాయకులతో కలిపి నిరసన తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్లమెల్లి ప్రసాద్, చొల్లంగి రాము, ఉల్లూరి శ్రీను, తిరుమల సత్యబాబు, బైరిశెట్టి ఈశ్వర్రావు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వం నాయకులందరికీ నమస్తే అండి. మాది అల్లవరం మండలం కొమరగిరిపట్నం అండి. నా పేరు సేగుని పెద్దిరాజు, ఆటో యూనియన్ లీడర్ని. మాకు మీరు ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు పెట్టి మా ఆటోలన్నీ రోడ్డు మీద పడిపోయేలాగా మాకు బతుకు తెరువు లేదు. ఇది తప్ప మేమేమీ చేయలేకపోతున్నాం. మేమేమి చేసే పరిస్థితి లేదు. మా కుటుంబాలన్నీ రోడ్డు మీద పడిపోయి మా కుటుంబాలు రోడ్డు మీదకి వచ్చేసి పరిస్థితి ఉంది. మాకు ఇప్పటికే ఆడోళ్ళు ఎవరో కూడా మాకు ఆటో ఎక్కట్లేదు. ఆటో ఎక్కకుండా మమ్మల్ని నిలబెట్టేసి మా బతుకులు మా పొట్టలు కొట్టి మీరు లబ్ధి పొందడం కోసం మీరు చేస్తున్నారు. మాకు ఏదన్నా మా ఈ ఉపాధి పడిపోతుంది కాబట్టి మాకు ఉపాధి పడిపోకుండా మాకు ఏదన్నా లబ్ధి చూపించారని మేము ఆశిస్తూ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి తెలియపరుచుకుంటున్నాం. మా బతుకులు రోడ్డు మీద పడిపోయినాయి, మా పిల్లల చదువులు ఆగిపోతున్నాయి, మా అన్నీ నానా రకాలుగా నానా అవస్థ పడిపోతున్నాం. అందుచేతన మమ్మల్ని కాపాడతారని, మమ్మల్ని కొంచెం మా గురించి ఆలోచించారని, మా గురించి ఆలోచించి మాకేదో లబ్ధి పొందేలాగా చేస్తారని ఆశిస్తూ ఆ ప్రభుత్వానికి చెప్తాం.
కూటమి ప్రభుత్వానికి నమస్కారం అండి. మేము ఇక్కడ కొమరగిరిపట్నం అల్లవరం మండలం నియోజకవర్గం నుంచి ఆటో యూనియన్ అనేది అది శ్రీ మణికంఠ స్వామి ఆటో యూనియన్. మా జీవనోపాధి మొత్తం రోడ్డు మీద పడిపోయిందండి. ఇంటికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. పిల్లలు ఏ తెస్తారో తిందాం తండ్రి అని. తల తర్వాత భార్య పిల్లలకి ఇంట్లోకి వెళ్ళి వంద రెండు వందలు చేతికి ఇస్తే వాళ్ళు హ్యాపీగా కొంత వండి పెట్టేవారు. ఇవాళ వాళ్ళని ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి దారి లేకుండా అయిపోయింది మాకు రోడ్డు మీద. దాని గురించి మీరు తగిన నిర్ణయాలు తీసుకుని ఈ కూటమి బస్సు ప్రియ అన్నది మీరు చేసిన మంచి పనే. కానీ ఏంటంటే మరి పదిహేను వేల మంది ఆటో డ్రైవర్లు నియోజకవర్గంలో వాళ్ళు ఎంత దారుణంగా రోడ్డు మీద పడిపోయారు అన్నది ఒక నియోజకవర్గాన్ని పదిహేను ఇంటూ ఐదు ఐదు ఓట్లు వేసుకున్నా కానీ మళ్ళీ పట్టు మీ ఓట్లు కోరతారని మాత్రం మేము అనుకోవట్లేదండి మా ఆటో డ్రైవర్ల నుంచి. మీ పార్టీ మీటింగ్లకు మాత్రం ఆటోలు కావాలి. మీరు ఎక్కడైనా మీటింగ్లు పెడుతున్నారంటే జనాలను తరలించడానికి ఆటోలు కావాలి. కానీ ఆటో డ్రైవర్ మాత్రం కనిపించలేదండి మీకు ఇవాళ. దానికి మాత్రం మీరు సరైన నిర్ణయం తీసుకుని ఎలా ఆటో డ్రైవర్లు అందరికీ సరైన ఉపాధి కల్పించి దీన్ని ఎదురుకి తీసుకెళ్తారని కోరుతున్నాం.
పేరు బైరిశెట్టి ఈశ్వరరావు, కొమరగిరిపట్నం, అల్లవరం మండలం, అంబేద్కర్ జిల్లా, కోనసీమ జిల్లా.
ఏమంటారు?
నేను ఆటో యూనియన్లో ఒక సభ్యుణ్ణి. నాకు పిల్లం, బిడ్డలు, మనవలు ఉన్నారు. ఈ ఆటో మీద మేము బతుకుతున్నాం. మాకు చాలా తీవ్ర నష్టం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు, మీరు కొంత దయచూపి మాకు ఏమన్నా అల్టిమేట్గా వేరే వ్యవహారంలో మాకు ఏదైనా చూపించండి. లేదంటే మేము పిల్ల బిడ్డలతో బతకడం కూడా చాలా కష్టమైపోతుంది. మేము ఒక టికెట్, రెండు టికెట్లు వేసుకుని వెళ్తే ఆయిల్ డబ్బులు కూడా రావట్లేదు మాకు. ఇది ఇప్పుడు తల్లి కొడుకు విడిపోయి వెళ్ళరు, మొగుడు పెళ్ళం విడిపోయి వెళ్ళరు, అందరూ బస్సు ఎక్కుతున్నారు. మాకు ఎక్కి జనం కూడా ఏమీ లేరు. ఖాళీగా వెళ్ళి ఖాళీగా తిరుగుతున్నాం. బళ్ళు ఇంటికాడ పెట్టి కూర్చుంటున్నాం. మా బతుకు తెరువు ఆధారం మీరే చూపించాలి. ఏ రకంగా చూపించారో మీరే చూపించండి.